Amazon వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ వివాహ బంధంలో అడుగుపెట్టారు. 61 ఏళ్ల వయసులో తన ప్రియురాలు లారెన్ సాంచెజ్ ను పెళ్లి చేసుకున్నారు. ఇటలీలోని వెనిస్లోని గల లాగూన్ ఐలాండ్ లో అట్టహాసంగా ఈ పెళ్లి వేడుక జరిగింది. ఇక జెఫ్ బెజోస్ తో పెళ్లి ఫోటోను లారెన్ సాంచెజ్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పంచుకున్నారు. అంతేకాకుండా వివాహం తర్వాత ఈ ఇన్స్టాగ్రామ్ పేజీ తన పేరును లారెన్ సాంచెజ్ బెజోస్ గా మార్చుకున్న ఆమె గతంలో తాను చేసిన పోస్టులన్నింటినీ డిలీట్ చేశారు. కేవలం పెళ్లి వేడుకకు సంబంధించిన 2 పోస్టులను షేర్ చేశారు. ఈ వివాహ వేడుకకు పలువురు ప్రముఖులు హాజరై కొత్త జంటలకు శుభాకాంక్షలు తెలిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుమార్తె ఇవాంకా, ఆమె భర్త జారెడ్, అలాగే ప్రముఖ journalist Oprah Winfrey, Kim Kardashian, Khloe Kardashian, Jordan రాణి తదితరులు ఈ వేడుకకు హాజరైనట్లుగా తెలుస్తోంది. ఇక జెఫ్ బెజోస్ లారెన్లు 2018 నుంచి డేటింగ్ లో ఉన్నారు. అయితే 2019 వరకు ఆ విషయం బయటకు రాలేదు. అదే ఏడాది బెజోస్ తన భార్య మెకంజీ స్కాట్ తో ఉన్న 25 ఏళ్ల బంధానికి స్వస్తి పలుకుతూ విడాకులు తీసుకున్నారు. 2023లో బెజోస్ లారెన్ నిశ్చితార్థం చేసుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. ఈ సందర్భంగా $2.5 మిలియన్ విలువైన వజ్రాల ఉంగరాన్ని అమెజాన్ అధిపతి ఆమెకి ఇచ్చినట్లుగా వార్తలు కూడా వైరల్ అయ్యాయి. లారెన్ గతంలో జర్నలిస్టుగా పనిచేసిన ఆమె ప్రస్తుతం దాతృత్వ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటున్నారు. గత కొన్ని రోజులుగా జెఫ్ బెజోస్ వివాహం వెనిస్ నగరంలో జరపొద్దంటూ పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. 3 రోజుల పాటు సెలబ్రిటీల రాకపోకలు నగరాన్ని స్తంభింపచేశాయని ఆందోళన వ్యక్తం చేస్తూ నో స్పేస్ ఫర్ బెజోస్ పేరుతో ఆందోళన చేశారు. ఇక నగరంలో పలు చోట్ల బెజోస్ ఫోటోతో కూడిన భారీ బ్యానర్స్ ను ఏర్పాటు చేశారు. వివాహం మరుసటి రోజు నూతన దంపతులు పార్టీ నిర్వహించే ప్రాంతంలో ఆందోళనకు పిలుపునివ్వడంతో నిర్వాహకులు వేదికను మార్చినట్టుగా సమాచారం. మరోవైపు వెనిస్ మేయర్ మాత్రం ఈ సెలబ్రిటీ వెడ్డింగ్ కు మద్దతు పలికారు. స్థానికంగా ఎంతో వ్యాపారం జరుగుతుందని, ఆతిథ్యం, రవాణా రంగాలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందన్నారు. వేడుకకు సరఫరా చేసే వస్తువుల్లో 80% స్థానిక విక్రేతల నుంచే తీసుకోనున్నట్లుగా నిర్వాహకులు ప్రకటించారు. ఎట్టకేలకు వీరి వివాహం అట్టహాస్యంగా ముగియడంతో నెట్టింటా ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.